ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మన శ్రీభాను ఆస్ట్రో ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. మనం ఈ వీడియోలో రాబోతున్న మే మాసంలో 1వ తేదీన రాశి మార్పు చెందబోతున్నటువంటి గురు భగవాని సంచారము ఏ రాశుల వారికి అనుకూల ఫలితాలను ఇస్తున్నది, ఏ రాశుల వారికి ప్రతికూల ఫలితాలను ఇస్తున్నది వివరంగా తెలుసుకుందాం. ఇక జ్యోతిష్ శాస్త్రంలో ఈ గురువుగారి ప్రాముఖ్యత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మన జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహాలు ఉన్నాయి. అందులో గురువు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు శుభగ్రహాలు, కుజుడు, సూర్యుడు, శని, రాహువు, కేతువు పాపగ్రహాలు. ఈ శుభగ్రహాలు అత్యంత శుభగ్రహము ఈ గురువు గారు. పెద్ద గ్రహం కూడాను. ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు సంచారం సాగిస్తూ జాతకుని యొక్క గోచార ఫలితాలను ఎక్కువగా ప్రభావితం చేసేది ఈ గురువు గారు. మరి ఈ గురువు గారికి ధనస్సు, మీనము స్వక్షేత్రాలు, కర్కాటకంలో ఉచ్చస్థితిని, మకరంలో నీచ స్థితిని పొందుతారు ఈ గురువు గారు. ఇక ఈ గురువు గారి కారకత్వాలు పరిశీలించినట్లయితే కనుక ఈయన ధన, విద్య, కుటుంబ, వాక్, వాహన, గృహ, పుత్రకారకుడు. ఇన్ని కారకత్వాలన ఈ గురువు గారు జాతకంలో అనుకూలంగా ఉంటే ఆ జాతకుని జీవితము నల్లేరు మీద నడకల సుఖ సంతోషాలతో సాగిపోతుంది. కాబట్టి ఇన్ని ప్రాధాన్యతలున్న ఈ గురువు గారు ప్రస్తుతము మేషరాశిలో సంచారం సాగిస్తున్నారు. ఈయన మే 1వ తేదీ నుండి వృషభ రాశిలో తన సంచారము మొదలు పెట్టబోతున్నారు. ఈయన ఇలా రాశి మార్పు చెందినప్పుడల్లా కూడా మన దేశంలో ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరము ఈ గురువు గారి రాశి మార్పు వల్ల నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. మరి ఇలా రాశి మార్పు చెందిన ఈ గురువుగారి సంచారము ఏ రాశుల వారికి మేలు కలిగించనున్నది, ఏ రాశి వారికి సామాన్య ఫలితాలను ఇవ్వనున్నది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించి ఈ గురు బలాన్ని పెంచుకొని మంచి జీవితం సాగించాలో మనం వివరంగా తెలుసుకునబోయే ముందు మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
కర్కాటక రాశి వారికి వృషభ రాశిలో గురుగ్రహ సంచారం ఎలాంటి ఫలితాన్ని ఇస్తున్నది ఇప్పుడు చూద్దాం. గురువు గారు ధనకారకుడు, దేవతలకు గురువు. చంద్రుడు కర్కాటక రాశ్యాధిపతి, మనకారకుడు. గురు భగవానుడు కర్కాటక రాశి వారికి షష్ఠ భాగ్యాధిపతి, నవమ కోణాధిపతిగా అత్యంత యోగకారకుడు. అలాంటి గురువుగారు కర్కాటక రాశి వారికి లాభస్థాన సంచారం అంటే ఇది చాలా ఎక్సలెంట్ ట్రాన్సిట్ అని చెప్పుకోవచ్చు. ఈ శుభ సంచారం వల్ల ఈ రాశి వారికి అద్భుత ధనయోగం కలుగుతుంది. మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి, రాబడి బాగా పెరుగుతుంది, మీ పెట్టుబడుల్లో లాభాలు గడిస్తారు.
ఊహించని విధంగా ఆశించని డబ్బు చేతికందుతుంది. మీరు ఇన్నాళ్ళు సాధించాలి అనుకున్న ఆశయాలు, మీ లక్ష్యాలు, కోరికలు ఇప్పుడు ఫలిస్తాయి. కృషికి మించినటువంటి ఫలితం ఉంటుంది. మంచి మిత్రుల స్నేహం లభిస్తుంది. ఇతరుల్లో మంచి గుర్తింపు వస్తుంది. ఎందుకంటే గురువు అంటేనే అభివృద్ధి, విస్తరణ కాబట్టి ఈ కారకత్వాల్లో మంచి వృద్ధిదాయక ఫలితాలు ఇస్తాడు ఈ గురువుగారు. ఇక గురువుగారి దృష్టి తృతీయము, పంచమం, సప్తమం మీద పడుతుంది. తృతీయం అంటే సోదరులు, ధైర్యము, ఉత్సాహము, నైపుణ్యము, దగ్గరి ప్రయాణాలు. ఈ స్థానంలో ఇప్పుడు ఆల్రెడీ కేతుగ్రహ సంచారం సాగుతుంది కర్కాటక రాశి వారికి. కేతువు అంటే సహజ పాపగ్రహము, డ్రై ప్లానెట్. కాబట్టి ఇన్నాళ్ళు మీకు ఏదో బంధుమిత్రులతో, సోదరులతో కొంత అశాంతి అనేది ఉండే ఉంటుంది. అయితే ఇప్పుడు గురువుగారి శుభదృష్టి ఈ కేతువు మీద పడటం వల్ల కేతువును కంట్రోల్ చేస్తారు ఈ గురువుగారు. ఇక మీకు తోబుట్టువులతో, బంధుమిత్రులతో, ఇరుగు పొరుగుతో, ఇలా ఇతరులతో ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీలో ఉత్సాహము, ధైర్యము, కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. మీ నైపుణ్యం పెరుగుతుంది. లాభకరమైనటువంటి దూర ప్రయాణాలు చేస్తారు. మీ గౌరవ మర్యాదలు వృద్ధి చెందుతాయి. ఇక పంచమ దృష్టి. పంచమం అంటే సంతానము, మేధస్సు, ప్రేమ. ఎవరైతే కర్కాటక రాశి భార్యాభర్తలు సంతానం కోసం ప్రయత్నిస్తుంటే కనుక ఇప్పుడు మీరు చేసే ప్రయత్నాలు చక్కని రిజల్ట్నిస్తాయి. శుభవార్త వింటారు. ఇక ఆల్రెడీ సంతానం కలిగి ఉన్న వారికైతే మీ సంతానం మంచి అభివృద్ధిని సాధిస్తారు, మీకు సంతోషం కలిగిస్తారు. ఇక మీరు మంచి ఆలోచన శక్తితో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. మీరు ఆశించిన ప్రేమ, ఆప్యాయత మీకు లభిస్తాయి. కళలలో మీకు ఉత్సాహము, నైపుణ్యము పెరుగుతాయి. ఇక సప్తమంపై గురువీక్షణ వల్ల గురువు గారికి ఈ మకర రాశి నీచ అయినా కూడా ఈయన శుభదృష్టి వల్ల ఎవరైనా యువతి యువకులు వివాహ ప్రయత్నాలు చేస్తుంటే గనక కర్కాటక రాశి వారు మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు అనుకున్న దానికన్నా మంచి సంబంధం కుదురుతుంది, వివాహం జరుగుతుంది. వ్యాపారస్తులకు వ్యాపారము 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. భాగస్వామ్య వ్యాపారాలు లాభాలు పొందగలుగుతారు. విద్యార్థులు కూడా విద్యాపరంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు, చక్కగా రాణిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయం సాధిస్తారు. ఆశించిన కోర్సుల్లో, కాలేజీల్లో సీట్లను పొందగలుగుతారు. క్యాంపస్ ప్లేస్మెంట్స్ కూడా సాధిస్తారు. విదేశాల్లో విద్యాభ్యాసం చేయాలి అనుకునే విద్యార్థులకు మీ ప్రయత్నాలు ఫలిస్తాయి.
విదేశాలకు వెళ్ళగలుగుతారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు, ఇంక్రిమెంట్స్ పొందుతారు. మొత్తం మీద ఈ రాశి వారికి లాభస్థానంలో గురుగ్రహ సంచారం విశేష యోగదాయక ఫలితాలను ఇవ్వబోతున్నది. అయితే గురువుగారు మే 3వ తేదీ నుండి జూన్ 3వ తేదీ వరకు ఈ గురువుగారు అస్తంగతం చెందబోతున్నారు. అంటే ఏం లేదండి, గురువుగారికి అతి సమీపంలోకి సూర్యుడు రావడం వల్ల ఆయన ప్రకాశంలో గురువుగారి తేజస్సు శక్తి కాస్త మందగిస్తుంది. దీన్నే మనం గురుమౌఢ్యం అంటాము. ఇక గురువు అక్టోబర్ 10వ తేదీ నుండి ఫిబ్రవరి 20వ తేదీ వరకు వక్రించబోతున్నాడు. ఈ సమయంలో గురువు గారిచ్చే ఫలితాలు మందగిస్తాయి. కాబట్టి మంచి శుభ ఫలితాల కోసం కర్కాటక రాశి వారు ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడము, దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేయడము, గురుగ్రహ స్తోత్రం పారాయణం చేయడం వంటివి చేయాలి. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. పసుపు రంగు పూలతో స్వామివారిని అర్చించండి. తల్లిదండ్రులకు, గురువులకు, గురు సమానులకు, పెద్దలకు నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోండి. ఇవి గురుగ్రహ మార్పు వల్ల కర్కాటక రాశి ఫలితాలు. మన సబ్స్క్రైబర్స్కి ఒక అవకాశము. ముందుగా వీడియోను లైక్ చేసి మీ లైక్ నెంబర్ని కామెంట్ చేసినట్లయితే కనుక మొదటగా వచ్చిన 100 కామెంట్లలో ఒక నెంబర్ని లక్కీ డిప్ చేసి మీరు అడిగే విద్య, ఉద్యోగము, వివాహం వంటి ఏదైనా ఒక సమస్యకు ఉచితంగా ప్రిడిక్షన్ చెప్పబడును. అందరూ కూడా ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని కాంక్షిస్తూ జై శ్రీమన్నారాయణ. స్వస్తి.